సో ఇదిగోండి, చాలా రోజులకి బిర్యానీ చేసిన సింపుల్గా. సో మా టీటీ బాబు కోసం చాలా సింపుల్గా ఏం చేయకుండా ఎట్లా చేసినా చూడండి. హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, ప్రొద్దుటైతే పూరీలు చేసిన, పూరీల్లోకి బాంబే చట్నీ చేసిన అనమాట. తినేసినాము. నెక్స్ట్ చికెన్ వచ్చింది. మా టీటీ ఏమంటున్నాడంటే, బయట తిననమ్మా నువ్వు చెయ్యి బిర్యానీ అని చెప్పేసిండు. ఆయన బాగా బిర్యానీకి అలవాటు పడ్డాడు, స్పైసీలు అలవాటు పడ్డాయి. సరే నేను చేస్తాను తీయని మొన్న అన్నందుకు ఇవాళ చెయ్యి అని చెప్పేసి చికెన్ తెప్పించుకున్నాడు మా రాజుతో వాళ్ళ డాడీతోని. రాజు తీసుకొచ్చి అక్కడ పెట్టి, నేనేమో ఫస్ట్ అది అక్కడ పెట్టేసి ఆ కొత్తిమీర పుదీనా క్లీన్ చేసుకుంటా ఉంటే ఇంకా నా చేస్తావా చేయవా అని చెప్పేసి అక్కడ కూర్చున్నాడు. మా ఓరియమ్మ చక్కగా తిని పడుకున్నది. సో ఎండ మాత్రం దంచుతూ ఉందన్నమాట. టెన్ థర్టీ అవుతుంది అంతే, ఫుల్ ఎండ. ఇంకా లోపలికి వచ్చేసి సరే వండుదామని చెప్పేసి అందులో నుంచి లివర్ ఉన్న అవన్నీ తీసి పక్కకు పెట్టిన మా ఓరియమ్మకు ఇదేమో చికెన్ కర్రీ వండడానికి తీసిన అనమాట. సో బిర్యానీ మందం కొంచెం పెద్ద పెద్ద పీసులను ఒకటి లెగ్ పీస్ ఉంటే తీసినాను. సో దానిలోకి సరిపడా కారం వేస్తున్నా, లేకపోతే నాకు ఆర్డర్ పెట్టండి అని చెప్తున్నాడు అనమాట. సో ఈ ఆర్డర్ పెట్టడం కంటే వండింది నేను కొంచెం అని చెప్పేసి వండుతున్నాను. సో మూడు చెంచాల కారం వేసుకున్నా, ఒక రెండున్నర సాల్ట్ వేసుకున్నాను అనమాట. రెండున్నర మూడు చెంచాలు, ఏంటంటే చిన్న ఐస్ క్రీమ్ స్పూనే కదా సరిపోతుంది, దానిలో దానిలో బ్యాలెన్స్ అయిద్ది అనమాట. ఇంకా అల్లం కూడా దాంట్లోకి సరిపోనిస్తున్నాను. ఇగో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి తీసి బయట పెడుతున్నాను వేసుకునే ముందు, తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇట్లా గడ్డ కట్టినట్టు కడుతుంది, బయట పెట్టేసరికి కొంచెం వాటర్ కారినట్టు అవుతుంది అనమాట. ఒకటిన్నర స్పూను అల్లం వేసుకున్నాం, అట్లాగే పసుపు వేసుకున్నాను అనమాట. పసుపు అయిపోయింది, నిండుకుంది, ఇంకా దానిలో తీసి పెట్టుకోవాలి డబ్బాల నుంచి. పసుపు అయిపోయింది కదా వేయడం. తర్వాత దానిలోకి సరిపోను సో గరం మసాలా వేస్తున్నాను అనమాట. ఇంకా మామూలుగా అంతా కలిపి చేసి పెట్టుకుంటాను కదా అదే, ఇంకా వేరే కానీ ఏమి వేయను. ఇంకా దాంట్లోకి పెరుగు వేస్తున్నాను అనమాట, ఎందుకంటే వేడి చేయదు అందుకోసమని ఒకటి. ఇంకా తొందరగా చికెన్ అనేది మెల్ట్ అయిద్ది అనమాట. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనము ఆ చికెన్ వండేటప్పుడు ఇట్లా కలిపేసి పెరుగు కలిపేసి పెట్టుకుంటే ఉప్పు కారం పసుపు అల్లం వేసి కొంచెం గరం మసాలా వేసిన కదా, సో పెరుగు కూడా కలిపేసి చక్కగా పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. నైట్ ఏమైందంటే మేము టమాటాలు పచ్చడి కోసమని కోస్తున్నాం, కోసినాం. కోసేటప్పుడు ఏమైంది, దోమలు బాగా కుడుతున్నాయి అని చెప్పేసి నైట్ వేసుకున్నాం ఫుల్ హ్యాండ్స్. ఇంకా అది తగులుతా ఉందన్నమాట. ఎందుకులే అని చెప్పేసి మార్చుకోలేదు, ఫస్ట్ వంట చేసుకున్నాక అది మార్చుకోవచ్చులే స్నానం చేయొచ్చు అని చెప్పేసి ఇక అది అట్లనే ఉన్నా. అందుకే అంత పొడుగు చేతిలోకి ఉందన్నమాట ఫుల్ హ్యాండ్స్. నాకు త్రీ బై ఫోర్త్ నైటీ అనమాట. సో పొట్టి చేతిలో వేసుకో వేసుకోను అనమాట. సో దాంట్లోకి కొంచెము పుదీనా వేసినాను, ఫ్లేవర్ అనేది చక్కగా ఉంటుంది అనమాట.
వాసన అన్నది కొంచెం అట్లా కలిపి దగ్గరికి పెట్టేసినాను. ఒక ఇరవై నిమిషాలు అట్లా పక్కకు పెట్టేసుకున్నాం. ఈలోపు ఆ చికెన్ వండి పెట్టేసుకుంటాను అనమాట. అయిగో ఏంటంటే రైస్ కోసము వాటర్ పెట్టుకున్నాను. రైస్ రెండు గ్లాసులు తీసుకున్నాను అనమాట. ఫస్ట్ చూపించినాను కదా, కడిగి అక్కడ పక్కకు పెట్టుకున్నాను బాస్మతి రైస్ను. సో దాంట్లోకి వాటరును పోసి కొంచెం సాల్ట్ వేసుకున్నా, బిర్యానీ ఆకులు ఒక ఐదు ఆరు వేసిన అనమాట. సో కొంచెం నెయ్యి వేసుకున్నాం, నెయ్యితో స్మెల్ బాగా వస్తుంది అనమాట. ఇంకా దాన్ని పక్కకు పెట్టేసి మరగనిద్దాం. మా ఓరియం అది అయిపోయింది, పక్కకు కుక్కర్ అది ఓరియం అది అనమాట. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఉల్లిపాయలు వేంపేసుకుందాం మనం ఈలోపు. ఇంకా గిన్నె అందులో డైరెక్ట్ వేస్తే ఏమవుతుంటే ఆయిల్ అంతా పాడైద్ది, ఆయిల్ లోపల పడిపోద్ది. అది అట్లాగే జాలి పెట్టి వేసినాం అనుకో మనము, అందులోకి ఉల్లిపాయలు పడవు, ఆయిల్ కూడా పాడవదు అనమాట. అందుకోసం ఒక టిప్ అనమాట. అట్లా వేసి అట్లా ఉల్లిపాయలు వేస్తే సరిపోతాయి. అక్కడ పక్కకేమో మనకి మసిలినాయి అనమాట వాటరు. రైస్ వేస్తున్నాను. దాదాపు రెండు గంటలు నాన్నాయి రైస్ మాత్రం. పొద్దుట ఫస్ట్ టిఫిన్ చేసేటప్పుడే బియ్యం కడిగి పక్కకు పెట్టేసిన అనమాట. ఎప్పుడో తీసి పెట్టినాను పక్కకు, రైస్ వండలేదు. సో అవి నిన్న కనపడ్డారు, బిర్యానీ వేస్తాను సండే అని చెప్పేసి ఊరికే అన్నాను అనమాట. ఫ్రైడే రోజేమో అన్నందుకు పొద్దున్న నుంచి బిర్యానీ వేసేయమ్మా బిర్యానీ వేసేయమ్మా, నేను బయట తెచ్చుకొని బయట తిన్నాను, చికెన్ తెప్పించుకుంటా అంటే సరే వేస్తలేరు అని చెప్పేసి నానబెట్టి పెట్టేసిన అనమాట. ఇంకా బాగా అలవాటు అయిపోయింది అట్లా బిర్యానీ అనేది, చికెన్ బిర్యానీ. కొంచెం ఇక మనం ఇంట్లో చేస్తే తక్కువ మసాలాలు అవి వాడచ్చు కదా, వాడం కదా, అందుకోసమని అట్లయినా కొంచెం స్పైసీలు తగ్గుతాయి అని చెప్పేసి చేస్తున్నా. కొంచెం టైం పడుతుంది, పర్వాలేదు నెమ్మదిగా చేయొచ్చులే అని చెప్పేసి ఇంకా చేస్తున్నా అనమాట. ఇంకా అటేమో వాటర్ కింద బియ్యం వేసుకున్నా కదా, ఇక ఉల్లిపాయలు కడుగుతున్నా. ఇంకా ఈ చికెన్ వండేసిన అనమాట. ఫస్టే వండేసి పక్కకు పెట్టేసిన. ఇంకా మరి గ్రేవీ అది ఎందుకు చేయడం, కర్రీ ఉన్నా సరిపోతుంది అని చెప్పేసి కర్రీ వండేసిన అనమాట. ఓరియమ్మ ఓరియమ్మ వండేసి దానికి బౌల్లో పెట్టి చల్లారి పెట్టి పక్కకు పెట్టేసుకున్నా. ఇంకా ఉల్లిపాయలను వేగనిస్తున్నా అనమాట. ఇంకా చూడండి ఇట్లా వేగాలన్నమాట. ఏంటంటే మనం డైరెక్ట్ అందులో వేసినాం అనుకో ఉల్లిపాయలు ఆగుతాయి, ఆయిల్ బాగుండదు అనమాట. ఉల్లిపాయ మాడిపోయినట్టు స్మెల్ వస్తే మళ్ళీ వాడుకున్నా కూడా. అందుకోసమని అట్లా తీసి దానిలో వేసి పెట్టుకున్నాం. అంటే పల్లీలైనా ఇవైనా కరివేపాకైనా ఇవి ఫ్రై చేసుకుని ఇట్లా జాలి వేసి పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఆ తర్వాత అది తీసి పక్కకు పెట్టిన పుదీనా కూడా పక్కకు పెట్టేసుకున్నా. కొన్ని ఒక నాలుగు పచ్చిమిర్చిలు కట్ చేసి పెట్టేసుకున్నాను, అవి ఆ పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ తర్వాత మనము దానిలోనే పుదీనా వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు అనమాట. అందులో పెట్టేసి తొందరగా అవుతుంది. ఆకు ఎట్లున్నా అట్లనే ఉంటుంది కలర్ కూడా పుదీనాది. ఇంకా మనం డైరెక్ట్ ఇంకా దాంట్లో ఆయిల్లో వేస్తే కొంచెము కలర్ లాగా అది అవుతుంది కానీ, సో ఇట్లా ఉంటే ఇట్లా పెద్ద పెద్ద ఆకులు అట్లాగే ఉంటాయి చూడండి, అట్లనే ఉంది. సో ఆయిల్ కొంచెం గ్రీన్ కలర్ అవుతుంది కానీ అసలు ఫ్లే అది వాసన అనేది పట్టిద్ది అనమాట ఆయిల్కు. సో అది కూడా తీసి పక్కకు పెట్టేసుకుని ఆ కడాయి కూడా తీసిన అనమాట. ఇక ఇంకా ఈ గిన్నె మీద పెట్టేసుకున్నాను. మనం రైస్ వండేది అదే డిష్లో వండుతాను. ఇంకా మళ్ళీ ఒక గిన్నె ఒక గిన్నె పెట్టడం ఎందుకని చెప్పేసి వండుతాను. చాలా సింపుల్గా వండేస్తాను, పెద్ద హైరాణ పడక్కర్లేదు. మీకు ఇంతకుముందు కూడా నేను చికెన్ బిర్యానీ పెట్టినాను. ఒక్కొక్కసారి ఏమో మనము దమ్ వేయడము అట్లా ఇట్లా కాకుండా చాలా సింపుల్గా మామూలు మామూలుగా మనం ఇంట్లో కర్రీ ఉన్న వే వేసుకున్నట్టు వేసుకోకుండా బగారా కూడా వేయనవసరం లేదు, ఏ మసాలాలు కూడా వేయనవసరం లేదు, చాలా బాగుంటుంది ఇట్లా కూడా. సో అది మన డిష్ వేడెక్కింది కదా, ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఎక్కువ మసాలాలు కూడా ఏమీ వాడలేదు ఇందులో, కానీ చాలా బాగుంటుంది ఇట్లా. సో వేడెక్కింది, కొంచెమే ఉల్లిపాయలు, ఎందుకంటే మనము ఫ్రై చేసుకున్నాం కదా అవి సరిపోద్ది అనమాట. అన్నం ఉడుకుతూ ఉంది. సో ఇదిగో కలిపేసుకున్నాం, అవి వేగుతున్నాయి కదా. అవి వేగినాక మనము రెండు మూడు పచ్చిమిర్చిలు తీసుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. ఎందుకంటే ఇక రైస్లకి ఇంతే సరిపోతాయి, కర్రీలో కర్రీలో కూడా పచ్చిమిరపకాయలు ఇంకా ఏం వేయలేదు మనం. ఏ పచ్చిమిర్చి చాలా అవి వేగినాయి కదా. సో చికెన్ వేసిన అనమాట. చక్కగా ముప్పై నిమిషాలు, దాదాపు అరగంట ముప్పై నిమిషాలు చక్కగా నానిందనమాట. సో కొంచెం అందులో వాటర్ వేసి కడిగి పక్కకు పెట్టేసిన గిన్నెను. మూత పెడుతున్నా, మూత అయితే కాదు. సో కాని మూత ఎట్లా వస్తుంది, రెండు మూడు సార్లు పెడితే ఇంకా దాని మూత కరెక్ట్ పెట్టేసిన. కొంచెం మగ్గనిద్దాం ఒక ఐదు నిమిషాలు. ఈ లోపు మనము అన్నం అవుతుంది కదా, సో చూపిస్తాను. ఇంకా అన్నము దింపేసి మనము వాష్ చేసుకోవాలి, మరి మెత్తగా కావద్దు, ఇంకా కొంచెం పలుకుండగానే తీసేయాలన్నమాట. చిన్నగా అదే జాలు పెట్టేసుకున్నాను, డిష్ పెట్టినాను, కొంచెం కొంచెం మెల్లగా పంపేసుకుంటా అనమాట. ఇంకా పైన నేను తొందర తొందరలో వాడు మా టీటు అన్నమా వండమా వండమా అనేసరికి నేను పైన దాని మీద ఏం చేస్తా అంటే వాష్ బేసిన్ ఇట్లా సింక్ మీద ఒకటి అది చెక్క వేస్తా, వేసి అన్ని టకటక చేసేసుకుంటా అనమాట. ఇక అది తేలేదు చేస్తున్నా అనమాట. ఇంకా అట్లా అనేసుకుంటే గంజి తీసేస్తున్నా. గంజి తీసేసి మనం మొత్తము అన్నాన్ని వాష్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. తీసేసి మొత్తం ఒక అదిగోండి డిష్లో తీసిన. ఎంత రెండు గ్లాసులు తీసుకున్నా అనమాట. హాఫ్ కేజీ రైస్ అవుతుంది కావచ్చు అంతే, కొంచెం ఎక్కువ అవుతుందేమో అంతే, ఫుల్గా సరిపోద్ది అనమాట ఇద్దరికి. రాజుకుని టీటు బాబుకి. ఇంకా నేను తినను, మా డాలీ తినదు, సోని తినదు అనమాట, వాళ్ళిద్దరికే. ఇంకా అది ఇవాళ సండే అయినా ఇక తినొద్దు అనుకున్నాను. సో సండే రోజు ఇవాళ తినట్లేదు అనమాట. అందుకోసం ఇంకా వాళ్ళిద్దరికే. ఇంకా మా డాలి కూడా తినడం మానేసింది, సోని ఎట్లాగో తినదు, ఇంకా వాళ్ళిద్దరికే కాబట్టి ఆ రెండు గ్లాసులు సరిపోతాయి ఇంకా సాయంత్రం వరకు అని చెప్పేసి వేసినాను. అట్లా వేస్తారు కరెక్ట్ బేషన్ అనేది అయిపోయింది చూడండి చక్కగా. ఆ స్మెల్ అనేది నెయ్యి వాసనకి మన బిర్యానీ ఆకేసినాం కదా గుమ్మని వచ్చేస్తుంది. చికెన్ ఉడికింది చూడండి. సో నేను మొబైల్ పైన పెట్టేసరికి ఏం కనపడలేదు, ఒక లెగ్ పీసు. అయితే చికెన్ కొట్టించే కాడ రాజు మర్చిపోయిండంట, టకటక చికెన్ తీసుకొని కొడతా ఉంటే ఆయన చిన్న చిన్న కొట్టినాక ఒకటే పీస్ ఎప్పటికైనా పెద్దది తీస్తాడు అనమాట టీటు కోసం. అట్లాగే అనుకో ఆయన కొట్టేసిండు. కొట్టేసినాక చూసుకుని అయ్యో అన్న కొట్టేసినావు అంటే అయ్యో కొట్టేసినా అని ఆయన అన్నాడు. చిన్న చిన్న మామూలుగా కర్రీలాగా కొట్టేసిండు అనమాట చికెన్ అంతా. సో ఇప్పుడు కొత్తిమీరను కొంచెం వేసి అట్లా మూత పెట్టేద్దాం రెండు నిమిషాలు. ఆ నీరు కొంచెం ఉంది కదా, ఆ నీరు కూడా ఇంకుతుంది, ఇంకా సరిపోద్ది అనమాట. చికెన్ అనేది మెత్తగానే మెల్ట్ అయిపోయింది అనమాట ఒక పది నిమిషాల్లో చక్కగా చూడండి అట్లా. ఆ నీరు మాత్రం ఉండాలి, ఇంకా మరీ దగ్గరికి కావద్దు అనమాట, కొంచెం ఉండనియాలి. అట్లా కలిపేసేసుకొని అందులోనే మనం ఏమిటి గరం మసాలా కూడా కలిపేసినాం కదా, ఇంకేం మసాలా అక్కర్లేదన్నమాట. సో ఫస్ట్ చేసి పెట్టుకుంటా కదా, మళ్ళీ విడిగా ఏమి వేయలేదు, పౌడర్ వేసినాను. ఇంకా నేను ఇంకా ఎక్కువ బాగా అయితే స్పైసీలు అవన్నీ వేస్తాను అని చెప్పేసి ఇంకా అది వేయడం మనకు అది, ఎందుకంటే వేసినప్పుడు ఒక్కొక్కసారి ఏమైందంటే డిష్ కదా స్టవ్ నుంచి టక్కున జారుతుంది అట్లా, స్టీల్ గిన్నెలు కాబట్టి. ఇంకా మొత్తం వేసినాను కరెక్ట్గా డిష్కి చక్కగా సరిపోద్ది ఇంకా రైస్ అన్నది. ఈ గిన్నె ఇది ఈ దీని నిండా వండితే కరెక్ట్ ఐదుగురికి సరిపోతుంది అంటే ఇప్పుడు ఆ రైస్ ఉన్న వరకు అయితే అట్లా. సో ఐదు గ్లాసులు మనిషికి ఒక గ్లాస్ లెక్కనే వండుకుంటాం టీ గ్లాస్తో మేము. కాకపోతే పెద్ద గ్లాసులు రెండు కాబట్టి సో అంత అయింది రైస్. ఇంకా పైనుంచి మనం వేపి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలని పుదీనా, సో పైనుంచి వేసేస్తున్నాం. చాలా సింపుల్గా కదా, పెద్ద యాతన పడనక్కర్లేదు, నాకు బిర్యానీ చేయడం రాదు, ఎవరైనా చేసుకోవచ్చు ఇట్లా రాని వాళ్ళు కూడా. సో దింపేసినాను, పక్కకు పెంక పెట్టినాను ముందే అనమాట వేడి కావడానికి. పెట్టేసి దాన్ని ఇటు నుంచి తీసేసుకొని ఆ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఆ పెంక పెట్టేసి దాని మీద మనము ఈ డిష్ పెట్టేసుకుందాం సర్దేసి అట్లా వేడిదా ఎప్పుడు మా కానీ బిర్యానీ చేస్తే బిర్యానీ అయినా బగారైనా చేసినప్పుడు ఏం చేయాలంటే ఇది పెంక వేసుకొని గిన్నె పెట్టాలన్నమాట, లేకపోతే అడుగన్నది మాడుతుంది ఎప్పుడైనా సరే అంతే. అప్పుడేమో మనం కట్టెల పోయేప్పుడు ఏమైందంటే పైన కింద నిప్పులన్నీ తీసి పైన ఒకటి అదేంటి గిన్నె మూత మీద నిప్పులు పోసేది కదా, ఇప్పుడు ఇట్లా పెంకేసుకోవాలి మనం అంతే. సో పైనుంచి నెయ్యి వేస్తాను, నా చెయ్యే పడుతుంది, మీకు ఫస్ట్ స్పూన్ కనపడలేదు, ఒక నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. ఇంకా పైనుంచి కొంచెం కలర్ వేసిన అనమాట, జిలేబీ కలర్. ఆ పైనుంచి మళ్ళీ ఒక స్పూను సో గరం మసాలా చల్లిన. సో బస్ అంతే సరిపోతుంది ఇంకా. సో ఎలా ఉందంటారు వీడియో? సింపుల్గా చాలా బాగుంది కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఎవరైనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. సో వేడెక్కింది అట్లా చూస్తే తెలుస్తుంది అనమాట మనం చేయబెట్టి. ఇంకా ఒక్కసారి మీకు కాకపోతే కలిపి కూడా చూపిస్తాను చూడండి, చక్కగా ఇంకిపోద్ది అనమాట. మనము పేర్చి మన స్టెప్పులు స్టెప్పులు వేయడము, ఒకసారి కర్రీని ఉడికించి మళ్ళీ రైస్ ఒకసారి ఉడికించి అట్లా పెట్టేసి మళ్ళీ స్టెప్ లాగా రైస్ వేసుకుంటే చేస్తాం కదా. ఒక స్టెప్ రైస్, ఒక స్టెప్ చికెన్ అయినా మటన్ అయినా వేస్తాం కదా, అట్లా వేయకుండా ఇట్లా కూడా చేసి ఒక్కసారి కలిపేసుకున్నామంటే పర్ఫెక్ట్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసిన ఎంత సింపుల్గా అయిపోయిందో. మా టీటు బాబుది ముక్క దొరకలేదు, ఇంకా ముక్క పక్కకు వచ్చినట్టుంది. సో మళ్ళీ ఒకసారి పెట్టి చూసిన అనమాట నేను. అడుగు అడుగు అంటది ఏమంటది కరెక్ట్గా అందులో ఉన్న సరే సరిపోద్ది అనమాట. చిన్న చిన్న పీసులు కొట్టించేసరికి చిన్న చిన్నగా వచ్చేసినాయి. స్మెల్ మాత్రం అదిరిపోతుంది. మా టీటు బాబుది మొక్క వెళ్ళింది చూడండి ఇప్పుడు అది. సో చాలా సింపుల్గా అయిపోయింది కదా. సో అందరూ చే ట్రై చేయండి, చక్కగా చాలా బాగా కుదిరింది చూసారా. సో ఇదండి వీడియో. మీ jyothi kamjula sagara. Thank you అండి, బాయ్, నమస్కారం. సో చాలా రోజులకు వీడియో పెడుతున్నాను, ఉంటానండి, బాయ్.